TV11 ప్రేక్షకులందరికీ నమస్కారం. రాజకీయాల్లో ఓ సామెత ఉంటుంది, if you not convince them then confuse అని. అంటే ప్రజల్ని మీరు కన్విన్స్ చేయలేనప్పుడు వాళ్ళని కన్ఫ్యూజ్ చేయాలనేది రాజకీయాలు అన్నటువంటి ఒక సామెత. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు చేస్తున్నది కూడా ప్రచారాన్ని చూస్తే కూడా ఇదే అనిపిస్తుంది. ఎందుకంటే TV11 ఏదైతే ప్రసారం చేసిందో సర్కారు మీది, అధికారం మీది, మరి విరాళాలు ఎందుకు అనే కథనం మీద కొందరు సోకాల్డ్ కాంగ్రెస్ నాయకులు స్పందించారు. అది చూసిన తర్వాత నాకు ఎంత నవ్వు వచ్చిందంటే, అది ఇట్లున్నారేంది మీరు నిజంగా? మేము అడిగి అసలు ప్రశ్న ఏంది, జనాల్లో ఉన్న ప్రశ్నను అడిగితే దాన్ని ట్రోలింగ్ అన్నారు. అసలు ట్రోలింగ్కి తేడా తెలుసా? అసలు ట్రోలింగ్ అనేది మీ ఫీలింగ్. అది సోషల్ మీడియా మీద, సోషల్ మీడియాలో జరిగే వ్యవహారం మీద మీకు అవగాహన లేకపోతే అట్లాంటి పదాల జోలికి పోకపోవడం మంచిది. అదొకటే కాదు, ఇంకా సన్నాసులని, విద్యకు సంబంధించి విలువలు తెలియదని, విద్య గురించి తెలిసిన వాళ్ళు ఇట్లా మాట్లాడారని, అట్లా మాట్లాడని ఏవో పెద్ద పెద్ద అవాకులు చవాకులు వేలినారు. కానీ విద్య గురించి నాకు తెలుసు కాబట్టే నేను ఈరోజు కనీసం జర్నలిస్ట్ అయ్యి మీతో మీ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతున్నాను. ఒకవేళ విద్య గురించి నాకు అవగాహన లేకపోయి ఉంటే 7వ తరగతికో 10వ తరగతికో ఆపేసేటోని, మీలాగా రాజకీయ నాయకునే అయ్యేటోని నేను అప్పుడు చదవకుండా. విద్య గురించి తెలుసు కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం చదివిన. విద్య గురించి తెలుసు కాబట్టే ఇదే షాద్నగర్ గడ్డ మీద విద్యార్థి నాయకుడిగా తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన. అదే విద్యార్థి నాయకుడిగా విద్యార్థుల సమస్యల మీద పోరాడినా. నా గురించి మీకు తెలియనంత మాత్రాన నేనేం తక్కువగాను. మీ కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులకు నేనేందో తెలుసు, మీ కాంగ్రెస్లో పనిచేసిన విద్యార్థి నాయకులకు నేనేందో తెలుసు, మీ కాంగ్రెస్లో ఉన్న మా మిత్రులకు కూడా నేనేందో తెలుసు. సో కొత్తగా నా గురించి ఇప్పుడు ఇంట్రడక్షన్ అవసరం లేదు. సో మొత్తంగా ఆ కథనానికి సంబంధించి ఈరోజు వివరణ ఇచ్చే ప్రయత్నం నేను చేయాలనుకుంటున్నాను. అందుకనే చూస్తున్నారు మీరు ఇప్పుడు మన గవర్నమెంట్ కాలేజు, మన veerlapally shankar గారి ఇనిషియేటివ్తో కాలేజ్ నిర్మాణం రూపుదిద్దుకుంటుంది. నిజంగా జనాల్లో ప్రశ్నకి ట్రోలింగ్కి తేడా తెలియకుండా కాంగ్రెస్ నాయకులు ఒకరు మాట్లాడారు. ఆయనకు సంస్కారం లేకపోవచ్చు, కానీ నాకుంది. ఆయన వయసు గౌరవం ఇచ్చానని ఆయన పేరు కానీ ఆయన మీద పెద్ద పెద్ద మాటలు కానీ నేను మాట్లాడదలుచుకోలే. విషయం చెప్పే ప్రయత్నం చేస్తా. జనాల్లో కామన్గా ఒక క్వశ్చన్ ఏం రగులుతుంది, ప్రభుత్వం వాళ్ళదే ఉంది, అధికారం వాళ్ళదే ఉంది, విరాళాలు ఎందుకని ఒక జనరల్ క్వశ్చన్ రేజ్ అవుతుంది. జనాలు సాధారణంలో నియోజకవర్గ ప్రజలంతా వచ్చి క్యాంప్ ఆఫీస్కి ముందర నిలబడి విరాళాలు ఎందుకు, విరాళాలు ఎందుకని అడగరు కదా. ఎవరికో మాలాంటి వాళ్ళకో మిగతా వాళ్ళతో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళకున్న మీడియం ఏంది, మీడియానే. ప్రజలకు అధికార యంత్రాంగానికి మధ్యలో ఉండే మీడియం మీడియానే. కాబట్టి మా దగ్గరకు వచ్చినప్పుడు జనాల్లో ఉన్న క్వశ్చన్ని మేము రేజ్ చేసే ప్రయత్నం చేసినాం. దాన్ని ట్రోలింగ్ అని ఎట్లా అన్నారో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ దుష్ప్రచారం చేస్తున్నారు అన్నారు. అసలు ఇందులో దుష్ప్రచారం ఎక్కడ ఉన్నది? ఇప్పుడు నేను రాసిన కథనాన్ని మీకు వినిపిస్తా. ఫస్ట్, ఆనాటి సర్కార్ కాలేజ్ విద్యార్థి, ఈనాటి shadnagar mla తను చదివిన కాలేజీ ఇలా అయిపోవడం ఆయనకు నచ్చలేదు, కొత్త బిల్డింగ్ నిర్మించాలని డిసైడ్ అయ్యారు. ఇది నిజంగా గొప్ప ఆలోచన. ఇది దుష్ప్రచారం ఎట్లయితుందో నాకు అర్థం కాలేదు ఫస్ట్. అంటే ఎమ్మెల్యే గారి ఆలోచన గొప్ప ఆలోచన కూడా దుష్ప్రచారం మీరు చెప్పడం అంటే మీరే కాలేజీ కట్టడం దుష్ప్రచారం అని చేస్తున్నారా? ఎమ్మెల్యేనే ముందుకొచ్చి కొత్త కాలేజీ భవనం నిర్మిస్తానడం గొప్ప విషయమే అని కూడా మేము రాసాం. ఆ లైన్ ఎందుకు కనిపించలేదు మీకు? అది ఎట్లా దుష్ప్రచారం అవుతుంది? అంటే ఎమ్మెల్యే గారు కాలేజీ కట్టడం దుష్ప్రచారం అని మీరే చెప్తున్నారా? అసలు ఆ కథనాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేసిరా ఫస్ట్ అనేది నా క్వశ్చన్. మీకు అర్థం కాదని నాకు ముందే తెలుసు. బ్లాగ్లో మెన్షన్ చేసిన, చాలా క్లియర్గా మెన్షన్ చేసిన. బ్లాగ్ చదివిరో లేదో నాకు తెలియదు, ఒకవేళ చదవకపోతే ఉండే ఈ బ్లాగ్ని ఇక్కడ పక్కన వీడియోలో వేసే ప్రయత్నం చేస్తా. అర్థం కాకపోతే మళ్ళీ చదువుకోండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది నాణ్యానికి అవతల వైపు ఉన్న మరో కోణమే తప్ప ఇందులో మరో ఉద్దేశం ఏం లేదు. అంతేగాని అర్థం పర్థం లేకుండా రియాక్ట్ కావద్దని నేను ముందే చెప్పిన. ఇంకో మాట అన్నారు ఆయన, శంకరన్న ప్రైవేట్ కాలేజ్ కట్టి చదివించచ్చు కదా, ఆయనకు డబ్బులు అవసరం లేదు, అందుకే మేము ప్రభుత్వ కాలేజీ కడుతున్నాం అంటే అసలు ప్రైవేట్ కాలేజ్ అనే పదమే లేదు కదా ఇందులో. ప్రైవేట్ కాలేజ్ కట్టమని నేనే చెప్పలేదు. నేను చెప్పింది ఏంది, అది నా ఒపీనియన్ అంతే. అది నేను చెప్పింది చేయాలని కూడా కాదు. ఒకవేళ శంకరన్నకు పేద విద్యార్థులకు మంచి చదువు చెప్పించాలనే ఉద్దేశం కనుక ఉంటే ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఓపెన్ చేయాల్సిందని చెప్పిన. సొంతంగా ఆయన ఇప్పుడు ఆయన మొన్న ఈ వీడియోలో ఆయన చెప్పింది ఏంది, మేమంతా షాద్నగర్ హయ్యర్ ఎడ్యుకేషన్ సొసైటీ ఏదో ఓపెన్ చేసినాము, దానికి సంబంధించి వచ్చి లెక్కలు చూసుకోవచ్చు అంటే లెక్కలు మాకేం అవసరం మీ లెక్కలు మా పత్రాలు. శంకరయ్య గారు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఓపెన్ చేసి వాళ్ళ మా అమ్మ పేరు మీదనో నాన్నగారి పేరు మీదనో లేక ఆయన పేరు మీదనో ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఓపెన్ చేసి పేద విద్యార్థులకు చదువు చెప్పించుంటే ఆయన పేరు ఇంకెక్కువ వ్యాప్తి చెందేది, ఆయనకు ఆ ఖ్యాతి ఇంకెక్కువ దక్కేది అనేది నా ఒపీనియన్. నేను అది చెప్తే ప్రైవేట్ కాలేజ్ అంటున్నారు. అసలు అలా ప్రైవేట్ పదమేడుంది? మీరు క్రియేట్ చేసింది ఎట్లా? మళ్ళీ ట్రోలింగ్ అంటారు. అసలు ట్రోలింగ్ అంటే ఏందో తెలుసా బ్రదర్? ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో రాహుల్ గాంధీని ప్రధాని చేద్దాం అనుకుంటున్నారు కదా, అట్లాంటి ఒక ప్రధాని అభ్యర్థిని, మీరు ఫీల్ అయిన ప్రధాని అభ్యర్థిని 10 ఏళ్ల పాటు మీ ప్రత్యర్థి పార్టీలు పప్పు పప్పు అని ప్రచారం చేసినాయి, అది ట్రోలింగ్. ఈనాటి ముఖ్యమంత్రి ఒకప్పటి తెలుగుదేశం నాయకుడు తెలంగాణ ఇచ్చిన తల్లి తెలంగాణ తల్లి సోనియా గాంధీని బలిదేవతతో పోల్చిండు, అది ట్రోలింగ్. ఇందులో ట్రోలింగ్ ఏముంది? ప్రజల్లో ఉన్న క్వశ్చన్ అడిగితే అసలు ఎట్లా ట్రోలింగ్ అవుతుంది అనుకుంటారు? మీకు సోషల్ మీడియా మీద అవగాహన లేకపోతే అడిగి తెలుసుకోండి. మీకు దాంట్లో సోషల్ మీడియా విభాగాలు కూడా ఉంటాయి కదా, వాళ్ళని కూడా అడిగితే ఏంది క్లియర్ అనేది వాళ్ళు చెప్తారు. ఒక వార్తా కథనానికి స్పందించేటప్పుడు చాలా హుందాగా స్పందించాలి ఎప్పుడైనా సరే. రాజకీయ ప్రత్యర్థులు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ చేసే విమర్శలకు ఎట్లాగా ధీటుగా సమాధానం చెప్పే స్టైల్ ఒకలాగా ఉంటుంది, వార్తా కథనాల మీద స్పందించే విధానం మరోలా ఉంటుంది.
ఏదో పార్టీ నాయకుల మీద స్పందించినట్టు, పార్టీ నాయకుల ప్రత్యర్థుల మీద స్పందించినట్టు, ఏదో అర్థం పర్థం లేకుండా అడ్డగోలుగా మాట్లాడుతా అంటే మీకే నష్టం అది. నేను రాసిన బ్లాగ్లో చాలా క్లియర్ ఇంకో పాయింట్ మెన్షన్ చేసిన, ఏదేమైనా అభివృద్ధి అనేది శాశ్వతం, అది చేసిన ఘనత కూడా శాశ్వతంగా నిలిచిపోవాలి, శంకరయ్య గారికి మంచి పేరు రావాలని నేను చెప్పిన. అందులో కోరుకున్నా పర్సనల్గా నాకున్న ఒపీనియన్ అంటే మీకంటే ఎక్కువ శంకరయ్య గారి నుంచి నేను ఆలోచించిన, మీ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని కాకపోయినా ఒక జర్నలిస్ట్గా ఆయన చేస్తున్న ఒక మంచి పని, ప్రభుత్వ కాలేజీని కట్టడం అనేది చాలా గొప్ప విషయము. అది ప్రభుత్వం నుంచే తీసుకోవచ్చు కదా నిధులు, విరాళాలు ఎందుకు చేసారు అనేది జనాల్లో ఉన్న డౌట్. అది నేనేదో క్రియేట్ చేసి అది నా ఒపీనియన్ కూడా కాదు, ప్రజల్లో ఉన్నది తీసుకొచ్చి మీ ముందు పెట్టడమే మీడియా పని. ఇక్కడ very interesting point, very comedy విషయం ఇప్పుడు మీ ముందు పెడతా. ఇది మనకు మెగా న్యూస్ కటసితోని ఇప్పుడు ఈ వీడియో నేను ప్లే చేస్తున్నా, ఒకసారి చూడండి మీరు.
150 కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రారంభించిన తర్వాత మళ్ళీ మనం జూనియర్ కాలేజ్ కోసమో ఇంకో కాలేజ్ కోసమో ఇది ఈ పరిస్థితుల్లో మనం వెళ్ళడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఈరోజు పెద్దల సహకారంతో విరాళాలు సేకరించి.
సీఎం గారు ఆల్రెడీ కొందుర్గులో ఇంటిగ్రేటెడ్ స్కూల్కి శంకుస్థాపన చేసిపోయారు. మళ్ళీ వెళ్ళి ప్రభుత్వ ఇంటర్ కాలేజ్ భవనంగా అనుకుంటే ఆయన ఫీల్ అవుతారేమో అని అడగలేదట. అసలు ఎంత కామెడీ ఉంది నిజంగా ఇది. ఒక ఎమ్మెల్యే, ఒక పార్టీ నాయకులు ఎవరైనా కూడా తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, తాను అధికారంలో ఉన్నప్పుడు కానీ తమ నియోజకవర్గాన్ని వీలైనంత ఎక్కువగా అభివృద్ధి చేయాలని కోరుకుంటారు. ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల్లోనో లేదా ఆ జిల్లాకు సంబంధించో లేక రాష్ట్రంలోనే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా డెవలప్ చేసి చూపించి తమ మార్కు చూపించాలని కోరుకుంటారు. కానీ సీఎం గారు ఫీల్ అవుతారని అడగకపోవడం ఏందో నాకు అర్థం కాలేదు ఫస్ట్. అంటే మీ కౌంటర్ ఏం చేయాలనో కూడా తెలీదు. మీ రాజకీయం కూడా జర్నలిస్టులు చేయరు కదా ఫస్ట్, జర్నలిస్టులు రాజకీయం చేయరు కదా, జర్నలిస్టులు జర్నలిజం చేస్తారు. మీరు ఎట్లా కౌంటర్ చేయాలి, మీరు ఏం చేయాలి అనేది ఇది సీఎం గారు ఫీల్ అవుతారని కాలేజ్ అడగలేదంటే ఎట్లా? అసలు మీరు విరాళాలు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు, దానికి సంబంధించి దాని వెనుకున్న మీ మంచి ఉద్దేశం ఏందనేది చెప్పాలి. ఎందుకు విరాళాలు కలెక్ట్ చేస్తున్నారు, దానికి సింపుల్గా 2 నిమిషాల్లో అయిపోతుంది అది. దానికి ఏదో వచ్చి దాని మీద కుట్రలు చేస్తున్నారు. కుట్రలు ఎందుకు చేస్తారు బ్రదర్, నాకు అర్థం కాదు. ఫస్ట్ కుట్రలు చేయడానికి ఏముంటుంది ఇందులో? అభివృద్ధిని ఎవడైనా స్వాగతిస్తాడు, అభివృద్ధిని అడ్డుకుంటే కుట్ర, అభివృద్ధిని స్వాగతిస్తే కుట్ర ఏముంది అందులో? ఇక అన్నిటికీ జిందా తిలిస్మాతి అన్నట్టు ప్రతిదానికి ఆయనే వస్తుంటారు మీరే ముందుకు కూడా. సో మీ కాలేజ్ కట్టడానికి ఎవరు వ్యతిరేకం కాదండి. కాలేజ్ కడితే 10 మందికి మంచి జరుగుతుంది, 10 మంది పేద విద్యార్థులకు మేలు జరుగుతుంది, వాళ్ళు చదువుకుంటారు, మంచి వాళ్ళు అవుతారు. ఆయన ఒకవేళ ఆయన సొంతంగా ఎడ్యుకేషన్ ట్రస్ట్ పెట్టి విద్యార్థులను కనుక చదివించి ఉంటే రాష్ట్రం మొత్తం ఆయన పేరు మారిపోయిపోయేది. కేవలం ఈ విరాళాలు ఎందుకు తీసుకుంటారు అనేది అది చెప్పాలి. ఆయన ఇంకో విషయం కూడా చెప్పాను నేను, ఇది కూడా మెన్షన్ చేయాలి ఖచ్చితంగా. ఎమ్మెల్యే శంకర్ గారు సొంతంగా పాడైపోయిన ప్రభుత్వ కాలేజీ భవనానికి 30 లక్షలు సొంతంగా ఇచ్చి మరమ్మతులు చేయిద్దాం అనుకున్నారట. వాస్తవానికి కానీ మరమ్మతులు చేయడం వల్ల కాలేజ్ బాగుపడదు, కొత్త బిల్డింగే కట్టాలని కొందరు వాళ్ళు ఎవరో సజెస్ట్ చేయడం వల్ల కొత్త బిల్డింగ్కి వెళ్ళారు. దానికి మిగతా షాద్నగర్లో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు, అంటే ఈ కాలేజీలో మిగతా వాళ్ళు ఇంతకుముందు చదువుకున్న వాళ్ళు, అలుమినీస్, అదేవిధంగా షాద్నగర్ పట్టణ ప్రముఖులు, పుర ప్రముఖులు, ఇంకా షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కొంతమంది సహృదయం గల వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి విరాళాలు ఇస్తున్నారు. వాళ్ళంతా ఎప్పుడు ప్రభుత్వం నుంచి మనం తీసుకోవడం కాదు, ప్రభుత్వానికి మనం కట్టించిద్దాం అనేది వాళ్ళ మంచి ఆలోచన. నిజంగా గొప్ప విషయం ఇది. ఇది చెప్పాలి కాంగ్రెస్ నాయకులు. ఇది వదిలేసి దీని వెనుక కుట్రలు చేస్తున్నారు. దుష్ప్రచారం ఏడు ఉంది ఇందులో? కాలేజ్ కట్టాలనే గొప్ప ఆలోచన అనేది దుష్ప్రచారం ఎట్లయితుంది? కాలేజ్ కడితే పేద విద్యార్థులు బాగుపడతారు, మేలు జరుగుతుంది అనేది దుష్ప్రచారం ఎట్లయితుంది? mla shankar గారి ఖ్యాతి ఇంకా మరో స్థాయికి వెళ్ళాలి, ఆయన పేరు ఇంకో 4 తరాలు చెప్పుకోవాలంటే దుష్ప్రచారం ఎట్లయితుంది? ఒకవేళ దుష్ప్రచారం అయితే అది జనాలు నమ్మే కనుక ఉంటే విరాళాలు ఆగిపోవాలి కదా. మరి విరాళాలు ఇస్తున్నారు కదా. ఇప్పుడు మరి రీసెంట్గానే 20 లక్షల విరాళాలు వచ్చింది కదా, ఒక ఎవరో పెద్ద మనిషి ఇచ్చారు కదా. అంతకుముందు ఈ వార్త వచ్చిన తర్వాత ఇంకా విరాళాలు పెరిగినాయి. మరి ఇలా దుష్ప్రచారం ఏడుంది? హుందాగా స్పందించండి. దేశం మొత్తం నా మీద ద్వేషం ప్రదర్శించినా సరే కానీ దేశం అంతటికీ నేను ప్రేమ పంచుతా అంటాడు మీరు రాహుల్ గాంధీ. మీరేమో సన్నాసులని, విద్యా విలువలు తెలియని అడ్డగోలుగా మాట్లాడతారు. ఇదేంటి అసలు నాకు అర్థం కాలేదు. ఇంకోటి మళ్ళీ మీ ముఖ్యమంత్రి గారే చెప్తారు కదా నిర్మాణాత్మకమైన విమర్శలు చేయమని చెప్పి, మరి అది నిర్మాణాత్మకమైనటువంటి విమర్శనే, మరి దాన్ని ఎందుకు స్వీకరించలేకపోతున్నారు మీరు? జనాల్లో ఉన్న రైజ్ అయినటువంటి క్వశ్చన్ని మీ ముందు పెట్టినంత మాత్రాన దాన్ని ట్రోలింగ్ అని, దుష్ప్రచారం అని, కుట్రలని అట్లా మీకు నోటికి వస్తే ఎంత పడితే అట్లా మాట్లాడకండి. దానివల్ల మీ పార్టీకే నష్టం జరుగుతుంది. నేను చెప్పాలనుకున్న విషయం ఇది. నిజానికి విరాళాలు చాలా మందిలో ఉన్న డౌట్ ఇది. నిజానికి ఆ వార్త ఎట్లా బయటకు వచ్చింది అంటే, జనాలు కామన్ పబ్లిక్లా జర్నలిస్టులు తిరుగుతుంటారు కాబట్టి సాధారణంగా వాళ్ళతోటి కొంత డిస్కస్ చేస్తుంటారు జనాలు. చేసినప్పుడు అందులో వార్తా కోణం ఉంటే దాన్ని ప్రజల దృష్టికి కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. క్వశ్చన్ని అంటే ప్రశ్నను తట్టుకోలేకపోతున్నారా? నాకు అర్థం కాలేదు. అంటే ఒక క్వశ్చన్ రైజ్ చేస్తే ట్రోలింగ్ అని ఎట్లా చేస్తారు మీరు? ఆ ట్రోలింగ్ అనేది చాలా పెద్ద పదం. అసలు ట్రోలింగ్ ఎట్లయితుంది? అది ట్రోలింగ్ అంటే ఇంతకుముందు చెప్పిన అది ఏంది ట్రోలింగ్ అనేది. నిజానికి నేను ఈ ఏడాది పాలనలో, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఈ ఏడాది కాలంలో షాద్నగర్లో కంటికి కనిపించే అభివృద్ధి ఏం జరిగిందనే దాని మీద కూడా నేను ఒక మంచి 2-3 వీడియోలు చేద్దాం అనుకున్నాను. ఎక్కడ మీరు దుష్ప్రచారం అనుకుంటారో అని చెప్పి ఆ వీడియోలు ఆపేస్తుంది ఇప్పుడు. అన్న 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 ఒక నిమిషం, ఒక నిమిషం, ఇది ట్రోలింగ్ కాదన్న, ఇది వివరణ, జస్ట్ వివరణ. విరాళాల విషయంలో పెద్ద వివాదం ఏం లేదు. ఆయన చెప్పాలనుకున్న, వాళ్ళు చెప్పాలనుకున్నది కరెక్ట్ కన్వే చేయలేరు, అది కూడా నేనే చేస్తాను, వాళ్ళ పని కూడా నేనే చేస్తాను. కేవలం mla shankar గారు మంచి ఉద్దేశంతో కాలేజీకి మరమ్మతులు చేద్దాం అనుకున్నారు. కానీ మరమ్మతులు చేయడం వల్ల కాలేజీ డెవలప్ పూర్తి స్థాయిలో జరగదు, అది కొంత తాత్కాలికమైనటువంటి ఉంటుంది. కాబట్టి కొత్త బిల్డింగ్ కడితేనే దీనికి శాశ్వత పరిష్కారం అనుకుని ఆయనతో పాటు మిగతా ముందుకు వచ్చిన నాయకులు ఎవరైతే ఉంటారో నాయకులు కానీ మిగతా ప్రజలు కానీ విరాళాలు ఇవ్వడానికి ఎవరెవరు ఉన్నారో వాళ్ళంతా కలిసి ప్రభుత్వానికి ఒక కాలేజ్ ఇద్దాం అనుకున్నారు. అంతే తప్ప సీఎం గారు ఏమనుకుంటారని అది ఆయన ఒపీనియనా మరి mla shankar గారు ఒపీనియనా నాకు కూడా తెలియదు వాస్తవానికి, అది వాళ్ళు తెలుసుకోవాలి. చూద్దాం. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఇక్కడ చూడవచ్చు, కాలేజీ నిర్మాణ పనులు కూడా వేగంగా సాగుతున్నాయి. నిజానికి ఒకవేళ ప్రభుత్వం నిధులు మంజూరు చేసి ప్రభుత్వం కాంట్రాక్ట్ పిలిచి టెండర్లు కనుక పిలిస్తే ఇంత వేగంగా పనులు అయితే జరగవు. ఇది విరాళాలతో జరుగుతుంది. ఎమ్మెల్యే శంకర్ గారు ప్రత్యక్ష పర్యవేక్షణలు ఉంది కాబట్టి ఇన్ని పిల్లర్లు కానీ ఇప్పుడు ఇంత వేగంగా పనులు అయితే జరుగుతున్నాయి. మరి కొన్ని రోజుల్లోనే అంటే ఇంకో ఒక ఏడాదిన్నర లోపలనే మనకు కొత్త ప్రభుత్వ కాలేజీ భవనం విద్యార్థులకు అందుబాటులోకి వచ్చే అవకాశం కూడా ఉంది. మరి చూద్దాం మరి ఎంత త్వరగా వీళ్ళు పూర్తి చేస్తారు అనేది. మరి దీని మీద కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా స్పందిస్తారంటే ఇంకా కాంగ్రెస్ నాయకులు ఏం స్పందించడానికి కూడా ఏం లేదు ఇందులో వాస్తవానికి. కానీ నమస్తే.